నెల్లూరు జిల్లా నూతన SP గా బాధ్యతలు స్వీకరించిన అజిత వాజెండ్ల గార్డ్ ఆఫ్ హానర్ స్వీకరించిన అనంతరం ఆమె ఛాంబర్లోకి వెళ్లి బాధ్యతలు తీ- తీసుకున్నారు. అధికారులతో ఆమె మాట్లాడారు. జిల్లాలోని డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు పరిచయం చేసుకున్నారు. జిల్లా పరిస్థితులపై ఏఎస్పీ సౌజన్యను అడిగి తెలుసుకున్నారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్లు ఒక్కరిగా ఆమెకు పుష్పగుచ్చాలను ఇచ్చి పరిచయం చేసుకున్నారు.
నాకు ఈ అవకాశం కల్పించిన ఆ, నాకు ఈ అవకాశం కల్పించిన ఆ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఆ, జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఆ, ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా ఆమ్, అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control. I had మా ముందు uh, చాలా మంచి officers who have worked here earlier since many decades. It has చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది. కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మనం కోఆపరేషన్తో, అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి.
Shekhar madam, Surya bureau incharge.
Is very important. డిస్ట్రిక్ట్లో మా ఆఫీసర్లు అందరూ విజిబిలిటీ ఉండేట్టుగా, because police men visible ఉంటే క్రైమ్ అక్కడికక్కడ డిటరెన్స్ ఉంటుంది. సో విజిబిలిటీ ఉండేట్టుగా నేను అన్ని ప్ర- చర్యలు తీసుకుంటాను. We will ensure that going forward మనకి ఇన్సిడెంట్స్ తక్కువ ఉండేట్టుగా, అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ తక్కువ అయ్యేట్టుగా చూసుకుందాం.